Welcome to time T V. ఈరోజు నెక్కొండ మండలము పిట్టకాలబోడు తండ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సూర్య వారి దగ్గర ఉంటాము. ఈ యొక్క గ్రామంలో ఉన్న సమస్యలు కానీ అభివృద్ధి కానీ వారి మాటల్లోనే తెలుసుకుందాము. చెప్పండి సూర్య గారు, ఈరోజు మీరు ఒక అభ్యర్థిగా నిలబడ్డారు కాంగ్రెస్ పార్టీ నుంచి. మీ యొక్క గుర్తు ప్లస్ మీరు ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి, రాబోయే రోజులలో మీరు ఏం చేయగలుగుతారు, ఆ విధంగా మీరు మీ మాటల్లో చెప్పండి.
బాదావత్ సూర్య అని నేను ఈ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మనవి. మా ఊరి సమస్య ఏంటంటే వాటర్ ప్రాబ్లం, రోడ్ చిన్న చిన్న రోడ్డు ప్రాబ్లం, ఈ మళ్ళీ వచ్చేసి కరెంటు స్తంభాలు, గ్రామ అభివృద్ధి చెందాలని, గ్రామ అభివృద్ధి చేస్తానని మనవి.
మీ ఊర్లో ఇప్పుడు ప్రజెంట్ విద్యాలయం కానీ గ్రామ గ్రంథాలయం కానీ ఏమన్నా ఉన్నాయా ఇప్పుడు ప్రజెంట్?
విద్యాలయం ఉంది, హై స్కూల్ ఉంది.
ఎంతమంది పిల్లలు ఇక్కడ చదువుకుంటారు?
ప్రస్తుతానికి ట్వంటీ మెంబర్స్.
రాబోయే రోజులలో ఇక్కడ ఉన్న సమస్యలు కరెంటు కానీ, ఇక్కడ డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, వాటర్ సప్లైస్ కానీ, రైతులకు ఏ విధంగా మీరు చూపెట్టబెట్టదు? మీ ప్రభుత్వం మీదే ఉంది కాబట్టి రాబోయే రోజులలో మీ ఎమ్మెల్యేతో ఎన్ని ఎన్ని పనులు చేయవలసుకున్నాయి, ఎక్కడెక్కడ మీకు సమస్యలు?
మత్తడి తండ ఒకటి వాటర్ ప్రాబ్లం ఉంది, నాజీ తండలో ఒకటి, పిట్టకాల బోడు తండ, మళ్ళీ ఇక్కడ భగవాన్ తండకు ఒక రోడ్డు నిర్మాణం ఉంది. అన్నీ నేను చేసి చూపెడతానని ఆశిస్తున్నాను.
నా పేరు బానోత్ వీరన్న. ఇంతకుముందు సూర్య అనే అభ్యర్థి ఇంతకుముందు కూడా ఓడిపోయిండు, ఓన్లీ ఏడు ఓట్లతోనే ఓడిపోయిండు. అయినా అదే కసి పట్టుదలతోని ఈరోజు మళ్ళీ నిలబడ్డాడు, నిలబడడం జరిగింది. అదేవిధంగా మాకు మేజర్గా పట్టా బుక్కులు అనేటివి చాలా ప్రాబ్లం ఉన్నాయి. అదే ఆ విషయం సార్ మా ఎమ్మెల్యే గారి దొంతి మాధవరెడ్డి గారి వరకు తీసుకెళ్తామని మనవి. మళ్ళీ చిన్న చిన్న సీసీ రోడ్లు ఉన్నాయి, వాటర్ ప్రాబ్లము, మళ్ళీ మాకు బడి ఒకటి చక్కగా లేదు, బడి అంగన్వాడీ అని చిన్న చిన్న మేజర్లు అవన్నీ తీరుస్తామని మన
ఇక్కడ మీ ఇక్కడ మీకు అంగన్వాడీ స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. అది కూడా బడి లేదు మాకు, ఇప్పుడు కిరాయి ఉంది, అది కూడా కట్టిస్తామని మా అభ్యర్థితోని అది కూడా హామీ ఇవ్వడం జరిగింది తండ వాళ్ళని.
నా పేరు బుక్యా స్వరూప. ఇంతకుముందు మా బాబాయ్ పడిపోయిండు ఏడు ఓట్లతోటే. ఈ పార్టీకి కూడా అందరు మద్దతుతోటి గెలిపిద్దామని అనుకుంటున్నాం, అందరు కోరుకుంటున్నాం. కత్తెర గుర్తుతోటి ఓటేయాలని అనుకుంటున్నాం.
ప్రతి ఒక్క సమస్య తీర్చుకోవాలని మా బాధ సూర్య గారు.
చెప్పండి, మీరు చెప్పండి.
సహనం సహనంతో పట్టుదలతో మనం కృషి చేసి ప్రతి ఒక్క సమస్య ఉన్న బాదావత్ సూర్య గారికి ముందు గెలిపించి తర్వాత పనులు చేయాలని మనవి చేస్తున్నాం.
నర్సంపేట మా మాధవరెడ్డి సారు మాకు అన్ని విధాలా ఆదుకున్నాడు. రాబోయే రోజుల్లో మాకు బోర్డు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి లాక్కునే ప్రయత్నాలు చేశారు. దానివల్ల మేము కూడా ముందు పడి మాధవరెడ్డి సార్ని గెలిపించినాం. సార్ కూడా మాకు సాయం చేసిండు. ఎక్కడోళ్ళు అక్కడ టీఆర్ఎస్ కానీ వాళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడ తొక్కేసినాం. ఇప్పటికీ మా పదవులు మాకు రావాలి, సర్పంచ్ని గెలిపియాలని మేము చెప్తున్నాం. సార్ కూడా మాతోని సహకారం చేయాలి.
నామకేంద్ర
పోయినసారి కూడా ఆరు ఓట్లతోని ఓడిపోయినాం. ఇప్పటికి కూడా గట్టి క్యాండిడేట్తోని గెలిపియాలి. సార్ని కూడా మేము ధన్యవాదాలు చేసుకుంటూ మా అండగా ఉండాలని మేము మనవి చేస్తున్నాం.
మూడు తండల గ్రా
మూడు తండ గ్రామ పంచాయతీ మాకు ఉండాలి. వాళ్ళు టీఆర్ఎస్ నుంచి గ్రామ పంచాయతీ లాక్కోవాలని అనుకుంటారట. మా తోడు మాధవరెడ్డి సారు, రంజిత్ రెడ్డి సారు ఉంటే మేము కూడా అంత ధైర్యంతో మాట్లాడగలుగుతాం.
మూడు తండల పెద్ద మనుషులు ఉన్న
మాకు కూడా అవకాశాలు ఇవ్వాలి, ఎక్కడ పోయినా కూడా రావాలి, చేయాలి. ఈ పని ఆ పని, మాకు రోడ్లు అది కొన్ని రోజుల నుంచి మాకు లైన్లు కూడా లేదు, కరెంటు విద్యుత్తులు. దాన్ని కూడా ఉప సర్పంచ్ సర్పంచ్కి కూడా ఎన్నోసార్లు పోరాడినాం, కానీ మా నుంచి కాని విషయం అది అని వాళ్ళు వెనకాడిన్లు. ఇప్పటికి వస్తాన్లు కానీ ఇక మా నుంచి కాదు, మీది మీ దారి, మాది మా దారి అని మేము అనుకుంటున్నాం. మా పార్టీని మేము గెలిపియాలని అనుకుంటున్నాం. మాధవరెడ్డి సార్ని ధన్యవాదాలు చెప్పి మళ్ళాసారి కత్తెర గుర్తుకు ఓటేసి మంచి అధిక మెజార్టీతోటి గెలవాలని అనుకుంటున్నాం.
కత్తెర గుర్తు కొట్టేయాలని,
సూర్య సార్ గెలిపియాలని అనుకుంటున్నాం.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, మాధవరెడ్డి అన్న కత్తెర గుర్తుకే, సర్పంచ్ గారు
సారి కూడా మళ్ళాసారి వచ్చినా కూడా మనం తండ ఏకమై వచ్చిన ఓట్లను మా నాయకుని మేము ఎన్నుకున్నాం, మేము నిజాయితీగా గెలిపించుకోవాలని మనం బాదా సూర్యని ఎన్నుకున్నాం, గెలిపియాలి.
కత్తెర గుర్తును ఓటేయాలని,
అధిక మెజార్టీతోని తెచ్చి మన సామాజిక వర్గాలు చిన్న చిన్న పనులు ఉన్నా కూడా మా సర్పంచ్ ముందుబడి చేయాలి. మీ మీ వెనక మేము ఎంతో మంది పోరాడుతున్నాం, ఎందుకంటే వ్యక్తి మంచివాడని. మీ మీ పరువుని మేము కాపాడుతున్నాం, మా పరువుని అది మెజార్టీగా నువ్వు పని చేయాలి. చిన్న వాటికి పెద్ద వాటికి సమస్యలను కలుపుకొని ముందుకు నడవాలి. ఇవాళ మేము గెలిచింది కదా, నాది నేను నా దారి నేనని అంటే జనాలు ఉన్నారు, జనాలను చూసుకొని ముందు నడవాలి. ప్రతి తండల అక్కలు, చెల్లెలు, అన్నలు, అన్నదమ్ములు అందరూ ఉన్నారు. మనీ విధానంగా నడిపించుకొని మాధవరెడ్డి సార్ కాడికి మనం గెలిచి అధిక మెజార్టీ గెలిపించి సార్కు గిఫ్ట్ ఇచ్చి మనకు అవకాశమైన పనులు లాక్కోవాలి, సార్ తోటి మాట్లాడాలి మనం.
కత్తెర గుర్తుకు ఓటేయాలి, సూర్య గారిని గెలిపించాలని చేయించుకోవాలి. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
వర్ధిల్లాలి.
దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం
వర్ధిల్లాలి. కత్తెర గుర్తుకే
కత్తెర గుర్తుకే, సర్పంచ్ గారి కత్తెర గుర్తుకే దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం.
మన ఓటు. సర్పంచ్ బదాత్ సూర్య పిట్టకాల బోర్డు తండ గ్రామ పంచాయతీ.
దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, రంజిత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. బదాత్ సూర్య కత్తెర గుర్తుకే
సూర్య గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ఓటు. మన ఓటు.